Hello friends, welcome back to Dorotha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో Malai kaja చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి స్వీట్ షాప్లో వాటిలో మైదాతో చేస్తారు కదా, నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉంటుంది. స్వీట్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. నేను ఇక్కడ మరగబెట్టిన పాలే తీసుకున్నాను. అర లీటర్ పాలు తీసుకున్నానండి. అది చిక్కటి పాలు తీసుకోవాలి. ఇలా మేగడతో ఉన్న పాలను తీసుకోవాలి. హాఫ్ లీటర్ అయితే సరిపోతాయి. మీరు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అది తీసుకోండి. పచ్చి పాలైనా తీసుకోవచ్చు డైరెక్ట్గా, లేదంటే ఇలా మరగపెట్టినవైనా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒకసారి మరిగించుకున్నవి ఇవి. మళ్ళీ తిరిగి ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. పాలు పొంగిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. దగ్గరికి అంటే మనకు కోవాలా రెడీ అయ్యేంత వరకు రెడీ ఇలా మరిగించుకుంటూ ఉండాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. దగ్గర ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో అయితే వదిలేకుండా కలుపుకుంటూ ఉండండి, లేదంటే పొంగిపోతాయి. పాలన్నీ మరిగి ఇలా దగ్గరికి అయింది చూడండి. ఇలా అయిన తర్వాత ఈ మాత్రం పలచగుంటే సరిపోతుంది. మరి ఇంకా దగ్గరికి అవ్వాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది కదా, కాబట్టి ఇలా ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కోసం మనం పంచదార పాకాన్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకుందాము. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు పంచదార వేసుకోవాలి, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. పూర్తిగా ఈ పంచదార అంతా కరగనివ్వండి. మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం కానీ ఎటువంటిది ఏం అవసరం లేదు. ఈ పంచదార పూర్తిగా కరిగిపోయి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మరిగితే సరిపోతుంది మనకి. మనకి పంచదార పాకం రెడీ అయిపోయినట్టే. దీంట్లోనే చివరిగా రెండు ఇలాచీని కూడా వేసుకోండి దించే ముందు. అంటే యాలక్కాయల్ని ఓ రెండింటిని చెదక్కొట్టేసుకొని వేసేసుకోండి. పొడి ఉంటే పొడి వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార పాకాన్ని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే ముందుగా మనం ఇక్కడ పాలు మరిగించుకుని ఉంచుకున్నాం కదా, దగ్గరికి ఇలా కోవా రెడీ అయింది కదా చూడండి. ఇందాక మీద చిక్కపడింది కదా, మనం కొంచెం పల్చగా ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తాము. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు దీంట్లో బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలనుకుంటే మైదా కూడా తీసుకోవచ్చు. మామూలుగా స్వీట్ షాప్లో అయితే మైదానే వేస్తారు. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను.
ఎక్కడ పిండి అనేది ముద్ద లేకుండా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. అరకప్పు పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది దీనికి. ఇలా పిండి మొత్తం వేసి కలిపిన తర్వాత అవసరమైతే కొద్దిగా పాలు వేసుకోండి. ఒక స్పూన్ పాలు అలా పడతాయి, అంతే, ఎక్కువ పట్టవు. పాలు కానీ వాటర్ కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. మనకి ముద్ద అనేది నానుతుంది. కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తిరిగి మళ్ళీ మూత ఓపెన్ చేసి మళ్ళీ తిరిగి ఒకసారి కలుపుకోండి. కలిపి ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం, ఎలా అయినా పెద్దవైనా ఉండొచ్చు కొంచెం, లేదంటే చిన్న చిన్నవైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటాయి. నేను ఇక్కడైతే చిన్న చిన్నవి చేసుకున్నాను, బాగా నానుతాయి కదా, పాకం కూడా బాగా పీల్చుకుంటుందని. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి. ముందు రౌండ్గా ఇలా బాల్లా చేసుకొని జస్ట్ ఫింగర్స్తో కొంచెం ఇలా ప్రెస్ చేసి మధ్యలో కొంచెం ఇలా నొక్కితే సరిపోతుంది అంతే. ఇలా అన్నీ ఒకసారి రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి, పర్వాలేదు. చేసుకోవడం కూడా చాలా ఈజీవి. చుట్టూ ఇలా పగుళ్ళు లేకుండా చేసుకోండి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని కూడా పెట్టుకోండి ఒక పక్క. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం మీడియం హీట్లో ఉండాలి. అంటే కొంచెం వేడెక్కాలంతే. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇలా కడాయికి పట్టినన్ని వేసేసుకోండి. వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఒక పక్క రంగు రా వచ్చిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోండి. అలా రెండు పక్కలకి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. నిదానంగానే వేయించుకోండి, అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా వేగుతాయి కూడా. ఇప్పుడు రెండో పక్కకి తిప్పుకోండి. కొంచెం కలర్ వచ్చినాయి కదా అన్నీ. ఇలా ఉన్నప్పుడు రెండో సైడ్కి తిప్పుకొని కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మంచి రంగు వచ్చింది కదా డార్క్ కలర్లోకి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేసుకోండి ఆయిల్ నుంచి బయటికి. ఇలా అన్నీ తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
వీటిని ఇప్పుడు పంచదార పాకంలో వేసేసుకోండి. పంచదార పాకంలో వేసుకునే ముందు పా పాకాన్ని మళ్ళీ తిరిగి వేడి చేసుకోవాలి. ఇలా పాకం వేడవుతున్నప్పుడు వీటిని కూడా వేసేసుకోండి. వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఈ పాకంలో ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత పాకం నుంచి ఒక సపరేట్ ప్లేట్లో తీసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఉంటుంది కదా, అది కూడా సేమ్ మళ్ళీ పాకంలో వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా ఉడికించుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకొని ఒక టూ అవర్స్ అయినా సరే ఈ పాకంలో మనకి ఇవి నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. పాకంలో ఉడికించేసుకుని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఉడికించుకున్న తర్వాత టూ అవర్స్ అలాగా పాకంలో వదిలేస్తే మనకి పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఒక టూ అవర్స్ తర్వాత ఇప్పుడు వీటిని పాకం నుంచి సపరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతాయండి వెన్నలాగా. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని